ఎక్కడ సమాధానం ఉంటుందో అక్కడ దేవుని తోడు ఉంటుంది. ఎక్కడ అల్లరి ఉంటుందో అక్కడ అపవాదైన సాతానుడే ఉంటాడు. ఎక్కడ గొడవలు ఉంటాయో, ఎక్కడ కొట్లాట్లు ఉంటాయో, ఎక్కడైతే చీకటి సంబంధమైనటువంటి వ్యవహారాలు జరుగుతుంటాయో అక్కడ అపవాదైన సాతానుడే ఉంటాడు. మన హృదయంలో, మన ఇంటిలో, మన సంఘములో, మన జీవితంలో సమాధానం కావాలంటే నిజంగా సమాధానకర్త అయిన దేవునితో సహవాసం ఉండాలి. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఒక మాట ఉంది కదా, ఆయనతో మీరు సహవాసం చేసిన యెడల మీకు సమాధానమును అలాగున మీకు మేలు కలుగును. ఆయనతో సహవాసం చేసినప్పుడు మనకు సమాధానం వస్తుంది. మనకు సమాధానం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన ఎదుటి వారితో కూడా ఎలా ఉంటాము? సమాధానంగా ఉంటాం. ఎందుకంటే మనకు సమాధానం లేదు, ఒకరికొకరంటే కుదరదు, గిట్టదు. కానీ ఇప్పుడు దేవుని వాక్యం ఏం చేస్తుంది? దేవుని సహవాసం ఏం చేస్తుంది? సమాధానంగా ఉండండి అని చెప్తుంది.